అటు ఉన్నాయి ఇంకా.
Hi friends, welcome back to my channel Jhansi Vlogs. అసలు బాగాలేదండి, జ్వరంగా ఉంది. బట్ ఇప్పుడే లేసాను. సండే అని చికెన్ తెచ్చుకొని వండుకుందాము అనుకున్నా, కానీ ఎలా ఉందంటే అలా ఉంది. ఈ పరిస్థితిలో చికెన్ తిన్నాను అనుకోండి ఇక అంతే, ఉష్పటక్. అయితే ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్కన చిక్కుడుకాయ టమోటా చేశాను. ఫుల్ రెసిపీ చూపిస్తాను చూడండి. నిజంగా మామూలు చిక్కుడుకాయల కన్నా ఈ గోరు చిక్కుళ్ళు టమోటా వేసుకొని ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కంపల్సరిగా ఒక లైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్. అయితే ముందుగా ప్యాన్ పెట్టుకొని చిక్కుడుకాయలు చిన్న చిన్న ముక్కలు కోసేసుకొని, టమోటాలు ఒక మూడు, ఒక ఆనియను, కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత డైరెక్ట్గా చిక్కుడుకాయలు వేసేయటమే. ఉడకబెట్టవలసిన పని కూడా లేదండి, అందులోనే మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం మీకు కావాలంటే పోపు దినుసులు అవి తర్వాత గింజలు వేసుకోవచ్చు, బట్ నాకు ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు ఇలాగే సింపుల్గా చేస్తాను. ఇంకా కుక్కర్లో అయితే ఇంకా బాగుండేది. యాక్చువల్లీ చెప్పాలంటే మా కుక్కరు పని చేయట్లేదు, అది రిపేర్కి వచ్చిందన్నమాట, అత్తారింటికి వెళ్ళిపోయింది. సో నేను ఇక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం సేపు అలా ఫ్రై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకున్నాను. ఆ తర్వాత టమోటా, పచ్చిమిర్చి కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఇంకోసారి తూసి తీసి చూద్దాం మూత. చూసారా, చిక్కుడుకాయలు అయితే అప్పటికే మనకి బాయిల్ అయిపోయినాయి. టమోటాలు కూడా ఇంకా ఫ్రై అవ్వాలి కదా. కొంచెం దాంట్లో పసుపు, ఇంకా టేస్ట్కి తగినంత ఉప్పు, మీకు కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నాకైతే అవైలబుల్గా లేదు, అందులో అసలు బాగాలేదు కాబట్టి అది అవాయిడ్ చేద్దామని చెప్పి వేయలేదన్నమాట. కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. ఆ తర్వాత చూసారా, టమోటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు కారం వేసేసుకొని కొంచెం అలా ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే గ్రేవీగా కావాలంటే బాగుంటుంది. నేనైతే డ్రైగానే ఉంచుతాను, కానీ కొంచెం ఒక అరగిద్ద వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇంకా టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి మీరు ట్రై చేసి తిని నాకు కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతేనండి వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.
అది కూర మరి అవలేదా?
చిక్కుడుకాయ టమోటా కర్రీ
కారం వేయలేదుగా మేడం, పసుపు వేసారుగా పసుపు.
వేశాను వేశాను. మా లక్ష్మి నాతో మాట్లాడుతుందండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే please like and share, subscribe. Thanks for watching friends. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.